అందరికీ నమస్కారం, Prime10 News కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. నిన్న తిక్కారెడ్డి గారు నారా లోకేష్ ని కలిశారు. కలిసిన తర్వాత అక్కడ కీలక వ్యాఖ్యలు నారా లోకేష్ చేశారు. నారా లోకేష్ గారు చేసిన వ్యాఖ్యలు ఒక్కసారి చెప్పుకున్నట్లయితే, వలసల నివారణకు ప్రత్యేక ప్రణాళిక, కార్యకర్తలకే ప్రాధాన్యత ఇవ్వండి. టీడీపీ జిల్లా అధ్యక్షుడితో నారా లోకేష్ ముఖాముఖిగా మాట్లాడి కరాఖండిగా చెప్పారు, మీరు కార్యకర్తలకే ప్రాధాన్యత ఇవ్వండి. నేను యువగళం పాదయాత్రలో భాగంగా మంత్రాలయం నియోజకవర్గం అలాగే కర్నూలు వ్యాప్తంగా పర్యటించినప్పుడు అక్కడ ప్రధానమైన సమస్య వలసలు. ఆ వలసల నివారణకు ప్రత్యేక చర్యలు నేను తీసుకుంటాను. అక్కడ జిల్లా అధ్యక్షుడిగా అందరినీ ఒక తాటిపైకి తెచ్చి ముందుంటి నడపాల్సిన బాధ్యత మీపైనే ఉంది. మీరు అఖండ మెజార్టీతో కర్నూలు జిల్లాలోన 80% అసెంబ్లీ స్థానాలు కైవసం చేశారు. అది మీ ఒక్క కృషి వల్లే సాధ్యమైంది అని నారా లోకేష్ గారు తిక్కారెడ్డిని అభినందించడం జరిగింది. అలాగే ఆయన మాట్లాడుతూ ఏమన్నారో ఒకసారి క్షుణ్ణంగా పరిశీలిద్దాం. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అఖండ విజయం సాధించడం జరిగింది. అది మనం ప్రత్యక్షంగా చూసాం. రాయలసీమలో అధిక సీట్లు దక్కించుకున్న టీడీపీ కార్యదర్శి నారా లోకేష్ కు కర్నూలు జిల్లా అధ్యక్షుడైనటువంటి తిక్కారెడ్డి గారికి నారా లోకేష్ గారు అభినందించడం జరిగింది. అలాంటి సందర్భంలోన విజయవాడలోని తాడేపల్లిలోని చంద్రబాబు నివాసంలో నారా లోకేష్ ను కలిసి పుష్పగుచ్చం ఇచ్చి అభినందనలు తెలిపారు తిక్కారెడ్డి గారు. అదే సందర్భంగా నారా లోకేష్ పలు సమస్యలపై తిక్కారెడ్డితో సుదీర్ఘంగా చర్చించారు. అవి ఏంటంటే, కర్నూలు జిల్లాలో యువగళం పాదయాత్రలో చాలా మంది రైతులు, కూలీలు, రైతులు వలస వెళ్తున్నట్లు దృశ్యాలు చూసి తాను చలించిపోయాను అని నారా లోకేష్ గారు అన్నారు. ఇప్పటికీ కర్నూలు జిల్లాలో వలసలు తన మదిలో అలాగే మెదులుతూ ఉన్నాయి. అందుకోసమే వలసల నివారణకు ప్రత్యేక ప్రణాళిక ఏర్పాటు చేస్తామని నారా లోకేష్ తిక్కారెడ్డికి హామీ ఇచ్చారు. ప్రమాణ స్వీకారం అనంతరం కర్నూలు జిల్లా పైన ప్రత్యేక దృష్టి సారించి వలసల నివారణకు కృషి చేస్తామని లోకేష్ హామీ ఇచ్చారు. జిల్లాలో టీడీపీ కార్యకర్తలకు కాపాడుకుంటూ అండగా ఉండాలని తిక్కారెడ్డిని లోకేష్ సూచించారు. ఒక జిల్లా అధ్యక్షుడిగా జిల్లాలో ఉన్న క్యాడర్ని, ఒక మంత్రాలయం నియోజకవర్గం అయితేనేమి, అలాగే ఆదోని నియోజకవర్గం అయితేనే, ఆలూరు నియోజకవర్గం, ఎమ్మిగనూరు నియోజకవర్గం, కోడుమూరు నియోజకవర్గం, కర్నూలు నియోజకవర్గం, ఈ 7 నియోజకవర్గాల కార్యకర్తలకి అండగా ఉంటూ జిల్లా అధ్యక్ష పదవిలో ఉన్నారు. కాబట్టి మీరు వారందరికీ పెద్దన్నయ్య పాత్ర పోషించాల్సిన బాధ్యత ఎంతో మీ పైన ఉంది. కాబట్టి కార్యకర్తలకి అండగా ఉంటూ ఏ సమస్య వచ్చినా సరే మీరు ముందుండి వాళ్ళకి సమస్యల పరిష్కారానికై పోరాడండి అని పూర్తి బాధ్యత జిల్లా మొత్తంగా తిక్కారెడ్డికే బాధ్యతలు అప్పజెప్పినట్లు ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. మరొక విషయం చూసుకున్నట్లయితే, కర్నూలు జిల్లాలో మెజార్టీ స్థానాలు సాధించడంలో కీలక భూమిక పోషించిన తిక్కారెడ్డితో పాటు ఎంపీలు, ఎమ్మెల్యేలు లోకేష్ను అభినందించారు. ఎలాంటి గొడవలు జరగకుండా, అల్లర్లు లేకుండా చూడాల్సిన బాధ్యత తిక్కారెడ్డి వైపే ఉందని కీలకంగా తిక్కారెడ్డి వైపు బాధ్యతలు లోకేష్ గారు పెట్టారనేది మనం ఇక్కడ స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ జిల్లాలోనే అత్యధిక ప్రాధాన్యత కలిగిన పదవిని కైవసం చేసుకున్న వ్యక్తిగా తిక్కారెడ్డి గారు ఉన్నారు. అలాంటి వ్యక్తికి ప్రత్యేకంగా ఎన్నికల ముగిసిన తర్వాత ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే కర్నూలు జిల్లా పైన ప్రత్యేక ప్రణాళిక వేసి ప్రత్యేక ఫోకస్ పెట్టి అటు మంత్రాలయం నియోజకవర్గమే కాదు, కర్నూలు జిల్లాలో ఉన్న 7 నియోజకవర్గాల పైన ఫోకస్ పెట్టి అక్కడున్న స్థానిక పరిస్థితుల్ని, వలసల్ని నివారణకై కృషి చేస్తాము, దానికి ముందుగా మీరు పెద్దన్న పాత్ర పోషించాల్సి ఉంది అని తిక్కారెడ్డి గారి పైన బాధ్యతలు అప్పజెప్పినట్లు నారా లోకేష్ పూర్తిగా చెప్తున్నారు. ఒక అధ్యక్షుడిగా తిక్కారెడ్డి గారి వైపే బాధ్యతలు మోపి ఈ కర్నూలు జిల్లాలోన పార్టీని మరింత బలోపేతంగా నిర్మించాలని తిక్కారెడ్డి గారికి సూచించినట్లు నారా లోకేష్ నిన్న కలిసిన సందర్భంగా ఆయన పైన పూర్తి బాధ్యతలు అప్పజెప్పారు. కర్నూలు జిల్లాలోనే మరింత టీడీపీ పార్టీని బలపరచాలని నారా లోకేష్ నిన్న తిక్కారెడ్డి గారు నారా లోకేష్ గారిని కలిసిన సందర్భంలో అప్పుడు తిక్కారెడ్డి గారికి పూర్తి బాధ్యతలు అప్పజెప్పారు.